గోపాలోకోపాసకా సర్వే దండకారణ్యవాసిన ధ్యాయంతం సతతం మాం వై రాసార్థం ధ్యానమార్థత. అటువంటి గోపికల్ని నేను ధ్యానిస్తున్నాను అని గర్గభాగవతంలో రచించారు. అట్లా స్వామి ఆశ్రమాల్లో తిరుగుతున్నారట. ఇట్లా ఆశ్రమాల్లో తిరుగుతుంటే ఆ ఆశ్రమ ప్రాంతమంతా కూడా చాలా పవిత్రంగా అందరినీ కూడా చేస్తున్నారట. ఏషాం ఆశ్రమమాసాధ్య ధనుర్బాణ ధరో యువ తేషాం ధ్యానే గతో రామో జటాముకుటమండిత వరం వృణీయ మునయ శ్రీరామస్థానువాచ యథా సీతా తథా సర్వే. ఈ ఆశ్రమ మండలాలకు వచ్చినప్పుడు గర్గభాగవతంలో ఉన్న విషయం చెప్తున్నా. ఆశ్రమ మండలాలకు వచ్చినప్పుడు రామచంద్రమూర్తిని చాటుగా తీసుకెళ్లి ఋషులు ప్రార్థించేవారట. అయ్యా మీ అందమే అందము, మాకు అనుగ్రహించు అని అడిగారట. ఏమని అనుగ్రహించారు? సీతాదేవిని నువ్వు ఎట్లా ప్రేమిస్తున్నావో అట్లా మమ్మల్ని ప్రేమించు అని. యథా సీతా తథా, యథా సీతా తథా సర్వే భూయాస్త్వ ఇతి వాదినః. సీతాదేవిలాగా మేము మీకు దాసులమైపోతాం, మమ్మల్ని దాస్యం తీసుకో. అప్పుడు రామచంద్రమూర్తి అన్నారట, సీతోపమే వాక్యేన దుర్ఘటో దుర్లభో మమః. ఈ జన్మలో ఈ అవతారంలో సీతాదేవితో సమానమైనటువంటి స్త్రీ నాకు ఉండదు, ఒకే ఒక స్త్రీ నాకు భార్యగా ఉంటుంది కనుక ఈ జన్మలో జరిగే పని కాదు ఇది, పై జన్మలో ఆలోచిద్దాం. సీతా మమేవ వాక్యేన దుర్ఘటో దుర్లభో భవ ఏకపత్ని వ్రతోహం వై మర్యాద పురుషోత్తమ. ఈ అవతారమంతా కూడా ఏకపత్ని వ్రతాన్ని నేను ఆచరిస్తున్నాను. తస్మాత్తు మద్వరేణ, ఇప్పుడు మీరు కోరారు కనుక మీరు కోరిన కోరిక తీర్చాల్సిన బాధ్యత ఉంది కనుక నా వరం ప్రకారం ద్వాపరాంతే, ద్వాపర యుగంలో భవిష్యతి, ద్వాపరాంతంలో మీ కోరిక తీరుస్తా. మనోరథం కరిష్యామి భవతాం వాంఛిత పరం. మీ మనసులో ఏం కోరిక ఉందో గట్టిగా ఇప్పుడే కోరుకోండి, అది దాచిపెట్టుకోండి, మనసులోనే ఉంచుకోండి. పై జన్మలో ద్వాపరయుగంలో చివరిలో, ద్వాపరయుగం చివరి పాదంలో నేను భూమి మీద మళ్ళీ అవతరిస్తా కృష్ణుడిగా, అప్పుడు మీరు నాకు గోపికలుగా మారతారు అని అనుగ్రహించారట. వాళ్లే వీరు. ఇక ఈ వనాల్లో ఉండేటువంటి, అరణ్యంలో ఉండేటువంటి, దండకారణ్యంలో ఉండేటువంటి వారి యొక్క ఆహారం ఏమిటి, వారు ఏం తింటారు, అదే రామచంద్రమూర్తికి పెట్టారట. వాళ్ళకి కొన్ని నియమాలు ఉన్నాయట. అక్కడ ఉండేటువంటి ఋషులందరూ కూడా ఒకే జాతి వాళ్ళు కాదట, అనేక నియమాలు ఉన్నవారు. జాతి అంటే వాళ్ళ యొక్క లక్షణం అని అర్థం. ఇందులో రకరకాల వాళ్ళు ఉన్నారట. ఇది విష్ణు పురాణంలో చెప్పిన రహస్యం. రామాయణానికి పూరకంగా విష్ణు పురాణంలో కూడా ఈ మాట ఉంది. ఏమిటది? పర్ణమూల ఫలాహార కేశశ్రు జటాధర భూమిశాయి భవేత్ తత్ర మునిస్సర్వ అతిథి నృప చర్మకాసుకై సుకై కుర్యాత్ పరిధాన ఉత్తరీయకే. అక్కడ ఉండేటువంటి వాళ్ళు రకరకాల ఆచారాలు ఉన్నవాళ్ళు ఉన్నారట. అక్కడ ఉన్న వాళ్ళల్లో ఆచారాలు చాలా ఉన్నాయి. కొంతమంది కేవలం కందమూల ఫలాలే ఆహారంగా తీసుకొని జీవిస్తారట. కొంతమంది జటామండలాన్ని ధరిస్తారట, జడని ధరించి ఉంటారట. భూమి మీద మాత్రమే పడుకుంటారట, ఎక్కడా కూడా పాన్పులు వేసుకోరట.
సర్వ అతిథుల్ని పూజిస్తూ ఉంటారట. నియమపూర్వకంగా రోజు నీళ్లు మాత్రమే తాగుతూ, కొంతమంది లేడి చర్మాన్ని మాత్రమే వస్త్రంగా ధరిస్తారట. కొంతమంది నారచీరలు మాత్రమే వస్త్రంగా ధరించేవాళ్ళట. కొంతమంది రోజుకు 3 సార్లు స్నానం చేసేవాళ్ళు ఉన్నారట. అవధూత లక్షణం ఇది, త్రికాల స్నాయి. సన్యాసులందరూ కూడా రోజుకు 3 సార్లు స్నానం చేయాలట, వాళ్ళకి నియమం అది. త్రికాల స్నాయి సన్యాసి అని శాస్త్రం చెప్పింది. అట్లా 3 సార్లు స్నానం చేసేవాళ్ళు ఉన్నారట. ఇంకా కొంతమంది అరణ్యంలో ఋషులు ఇంకా ఉన్నారట, వానప్రస్థులు ఉన్నారట. అంటే వనవాసం చేసేటువంటి వాళ్ళు. ఇక్కడ వానప్రస్థులకి ఋషులకి తేడా ఏంటంటే, ఇందులో కొంతమంది బ్రహ్మచారులు, కొంతమంది వానప్రస్థులు, కొంతమంది సన్యాసులు. అంటే వీళ్ళల్లో తేడా ఏంటంటే, వీళ్ళు కొంతమంది గృహస్థులు కూడా ఉంటారు, అంటే భార్య పిల్లలతో కూడా ఉంటారు, అక్కడ తపస్సు చేసుకుంటూ ఉంటారు. కనుక అనేకమైనటువంటి వారు ఉన్నారు. ఇంకా కొన్ని నియమాలు ఉన్నవాళ్ళు ఉన్నారట. పచమానక అపచమానకాహ తత్రహ పచమానకాహ పంచవిధా సర్వాహ. అక్కడ అరణ్యంలో నివసించే వాళ్ళు ఎప్పుడూ కూడా నీళ్ల మధ్యలో కూర్చొని తపస్సు చేస్తారట. నీళ్ల మధ్యలో ఇక్కడ దాకా గొంతు దాకా నీళ్లు ఉండేటట్టు చూసి స్నానం చేస్తారట. కొంతమంది నీటిని మాత్రమే తాగి జీవిస్తూ ఉంటారట. కొంతమంది అట ప్రత్యేకంగా ఆహారం కోసం వండుకోవడం కానీ వెళ్ళి కోసుకోవడం కానీ చేయరట. తపస్సు చేసుకుంటున్నప్పుడు ఏదైనా ఒక ఫలం కానీ వస్తువు కానీ అక్కడ పడితే అప్పుడు కళ్ళు తెరిచి ధ్యానం నుంచి బయటకు వచ్చినప్పుడు అక్కడ ఏది ఉంటే అది తింటారట. ఏది లేకపోతే అక్కడ గరిక ఉంటే ఆ గరికనైనా ఆహారంగా తీసుకుంటారంటే ఆహారాన్వేషణ చెయ్యరు, ఆహార ప్రయత్నం చేయరట. కొంతమంది నోటికి దొరికింది తింటారట. నోరు తెరిచి అట్లా సూర్యుడిని చూస్తూ తపస్సు చేస్తారట. నోట్లో అనుకోకుండా ఏదైనా వచ్చి ఆహారం పడితే ఆహారాన్ని తింటారట. కొంతమంది కేవలము ఉదకం మాత్రమే పానం చేసి జలాహారము తీసుకునే వాళ్ళు ఉన్నారు. కొంతమంది వాయుభక్షకులు ఉన్నారట. అంటే వాళ్ళు సమాధిలో కూర్చొని, యోగ సమాధిలో కూర్చొని ఎప్పుడో ఒకసారి లేచి వాయువుని బాగా ఆహారంగా తీసుకొని లోపల వాయువుని బంధించి తపస్సు చేసేవాళ్ళట. ఇట్లా అపచకులు కొంతమంది ఉన్నారట. అంటే వండకుండా తినేవాళ్ళు. పచనము అంటే వండడం, ఉడకబెట్టకుండా తినేవాళ్ళు, ఉడకబెట్టకుండా కాల్చకుండా పచ్చిగా తినేటువంటి వాళ్ళు, పచ్చి ఆహారం అంటే కందమూల ఫలాలు ఉన్నది ఉన్నట్టుగా తినేవాళ్ళు కొంతమంది. ఇట్లా 5 రకాలు ఉన్నారట. కొంతమంది సపత్నీక, భార్యతో ఉన్నవాళ్ళు కొంతమంది. సపత్నీక సమారోప్య బ్రాహ్మణ ప్రవ్రజే గృహాత్ భాగలేయ ఏకపాదేన తిష్టే మారీచద్వ్యః. ఇట్లా కూర్మ పురాణంలో చెప్పారు. ఈ రామచంద్రమూర్తి అరణ్యంలో తిరిగినప్పుడు రాముడు వెంట వచ్చినటువంటి ఋషి ఆశ్రమాల్లో ఉండేవారు. కొంతమంది భార్యతో కలిసి ఉంటారట. కొంతమంది పట్టణాల్లో పుట్టి అరణ్యాల్లో నివసించడానికి, అరణ్యవాసం చేయడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారట. కొంతమంది బాగా నియమంగా జీవించేవాళ్ళు ఉన్నారట. కొంతమందికి ఏ నియమం లేదట, కేవలం అరణ్యవాసమే నియమంట. అంటే అక్కడే ఉండి అక్కడే వండుకుంటూ తింటూ అక్కడే జలస్నానం చేస్తూ ఉంటారట. కొంతమంది పంచాగ్ని మధ్యలో ఉంటారట. అంటే మంచి ఎండ సమయంలో నాలుగు వైపులా తూర్పు పడమర ఉత్తరం దక్షిణం నాలుగు వైపులా అగ్నిని కాల్చుకొని మంటలు మండుతుంటే ఆ మధ్యలో కూర్చొని సూర్యభగవానుని చూస్తూ, అంటే నాలుగు దిక్కులా నాలుగు, పైన పంచాగ్ని అంటే పైన అగ్ని, ఇట్లా ఐదు వైపులా అగ్నిని కూర్చుకొని పంచాగ్ని మధ్యంలో తపస్సు చేసేవాళ్ళట. కొంతమంది అగ్ని ధూమకులు ఉన్నారట. అంటే అర్థం ఏంటంటే ఎదురుగా కట్టెలు కాల్చుకొని దాని నుంచి వచ్చే పొగని పీలుస్తూ, ఆ పొగని పీలుస్తూ ఆ దాన్నే ఆహారంగా తీసుకుంటూ తపస్సు చేసేవాళ్ళట. ఇక అగ్నిధూమకులు అంటారు వీళ్ళని. ఇటువంటి అనేకమైనటువంటి నియమాలు కలిగినటువంటి జీవితం కలిగిన అనేక వేల కొద్దీ ఆశ్రమాలు ఉన్నాయట దండకారణ్యంలో. ఎప్పుడైతే నక్సలైట్లు వచ్చారో దండకారణ్యంలో ఋషులు వెళ్ళిపోయారు, వాళ్ళు మిగిలారు. పూర్వకాలంలో అరణ్యంలో ఉండేది ఋషులే. ఎప్పుడైతే వీళ్ళు ఎవరైతే వచ్చారో తపస్సు చేసుకునే వాళ్ళందరూ అక్కడి నుంచి బయటపడ్డారు. అక్కడి నుంచి అరణ్యాలన్నీ కూడా పాడుపడ్డాయి. ఇక చివరికి స్మగ్లర్సు, కలప దొంగతనం చేసేవాడు, ఏది క్రూర జంతువుల్ని సాధు జంతువుల్ని చంపేవాళ్ళు, చర్మాలు ఒలుచుకునేవాళ్ళు, గోళ్ళు ఒలుచుకునేవాళ్ళు, ఎముకలు ఒలిచేవాళ్ళు, రకరకాల వాళ్ళు తయారయ్యారు. ఇది రాక్షసులే చేసిందంతా. రామాయణంలో కనబడేది కూడా అంతే. అటువంటి ప్రదేశంలో వానప్రస్థ లక్షణం కలిగినటువంటి ఆ ఋషీశ్వరులందరూ కూడా రామచంద్రమూర్తిని చూశారట. చూసి తమతో పాటు తపస్సు చేసుకోవడానికి వచ్చిన మహనీయుడులాగా రామచంద్రమూర్తి సాక్షాత్తు నారాయణమూర్తి అనేటువంటి భావంతో వీళ్ళందరూ కూడా పవిత్రంగా రామచంద్రమూర్తిని సేవించేవాళ్ళట. అట్లా సేవ చేస్తూ అనేక కాలం రామచంద్రమూర్తి పితృవాక్య పరిపాలన కోసం వచ్చినటువంటి రామచంద్రమూర్తిని పరమదైవంగా భావన చేసేవాళ్ళట. అయితే ఇక్కడ రామచంద్రమూర్తి అరణ్యవాసం చేస్తున్నప్పటికి కూడా అతను వానప్రస్థాశ్రమ ధర్మంలో లేరుట. ఎందుకంటే భార్యతో ఉన్నాడు. అంతేకాకుండా ఇది పితృవాక్య పరిపాలన. తల్లిగారు ఏం కోరింది కైకేయి, నువ్వు జటాజూటాన్ని ధరించి నారచీరలు ధరిస్తూ దండకారణ్యంలో ఉండాలి, అంతవరకే నియమం, అంతేగాని ఇతర నియమాలు లేవు కనుక అట్లా ఉన్నారట. కేవలం పితృవాక్య పరిపాలన రూపకమైనటువంటి సంబంధమే తప్పించి రామచంద్రమూర్తికి ఇంకొక సంబంధం ఇక్కడ లేదు. అట్లా ప్రయాణ సమయంలో రామచంద్రమూర్తి నారచీరలు కట్టుకునేవారట. రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి నారచీరలు కట్టుకునేవారు. కానీ సీతాదేవి మాత్రం భరతుడు ఇచ్చిన, దశరథ మహారాజు ఇచ్చిన వస్త్రాలు, దానితో పాటుగా ఆ అనసూయాదేవి ఇచ్చినటువంటి వస్త్రాలు కట్టుకునేదట. ఎప్పుడు కూడా అలంకరించుకునేదట.